మేము ఒక ప్లేస్ కి వెళ్తున్నామని చెప్పిన కదా, ఆ ప్లేస్ ఏంటంటే గుడిబండ జాతర. చాలా బాగుంటది జాతర. ఇది రంగాపూర్ లో జరుగుతది. ఇంకా చూడ్డానికి మాత్రం చాలా మంది వస్తారు. ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా జరుగుతది. మస్తు ఉంటది జాతర. ఇంకా పక్కనే కొన్ని టెంపుల్స్ ఉన్నాయి. సీతారాముడు టెంపుల్ ఉంది, పక్కనే శివాలయం కూడా ఉంది. ఇక్కడ ఒక పెద్ద ఆంజనేయుడు స్వామి విగ్రహం ఉంది. ఇక్కడ ఉన్న బావి చూస్తున్నారు కదా, ఎప్పుడు వాటర్ అలానే ఉంటాయి. ఇంకా ఎక్కడి నుంచి వస్తున్నాయో కూడా తెలియదు, ఎప్పుడు ఎండిపోదంట బావి. గుడిబండ జాతర 3 డేస్ జరుగుతది. ఇంకా జాతరకు వచ్చినామంటే ఏదో ఒకటి కొనాల్సిందే కదా, లేకపోతే ఎలా చెప్పండి. ఇక్కడే చాలా స్టాల్స్ ఉన్నాయి. ఇక్కడ అన్నదానం కూడా జరుగుతది. ఫుడ్ అయితే చాలా బాగుండే. ఇంకా మేము ఫుడ్ తిన్న తర్వాత మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాం. తర్వాత మా నాయనమ్మ మాటలు వినండి.
Bye.
Hi.
Bye.
Hi.
Hi.
Bye.
Bye.
Tata.
Tata.
ఇంకా చాలా ఉంది, మీరు తెలుసుకోవాలనుకుంటే కిందున్న లింక్ ని ప్రెస్ చేసి నా లాంగ్ వీడియో చూసేయండి. Bye bye.